సరే
పాపారావు గారు వస్తాను, మీ దగ్గరికి వస్తాను, ఒక్క 2 minutes Please.
right.
Sir, నేను చెప్పాను ఫస్ట్లోనే, మిత్రధర్మం పాటించాలి, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి. సో ఆంధ్రప్రదేశ్ కావాల్సిన డెవలప్మెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు ముఖ్య భూమిక వహించాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే డెఫిసిట్ బడ్జెట్లో ఉంది.
అందులోనండి బీజేపీ పార్టీని గత రెండు ప్రభుత్వాలు అటు టీడీపీ అవనివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ అవనివ్వండి, పెద్ద బూచిగా చూపించాయి. బీజేపీ పార్టీ వాళ్ళు దాన్ని ఇప్పుడు అలా కాగితాల రూపంలో లిటరేటెడ్ పర్సన్స్కి లేదంటే ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి అర్థమైనాయి, కానీ సామాన్య ప్రజానీకానికి ఎవరికైతే లబ్ధి పొందుతామని ఆశ చూపినటువంటి రాజకీయ నాయకులు ఎవరికైతే చూపించారో వాళ్ళలో బీజేపీ పార్టీ ఇప్పటికీ ఓ బూచే ఈ విషయంలో. సో అందుకని
అదేనండి, అదే చెప్పేది నేను. అంటే గతంలో జరిగినటువంటి పరిస్థితి ఏంటంటే 17లో అనౌన్స్ చేశారు అరుణ్ జైట్లీ గారు. అనౌన్స్ చేసిన తర్వాత కావాలి ఓకే అన్నారు చంద్రబాబు నాయుడు గారు. 18కి వచ్చేసరికి ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే స్పెషల్ స్టేటస్ కావాలి, దాన్ని ఒప్పుకోకుండా వీళ్ళు ప్యాకేజీ తీసుకుంటున్నారు, వీళ్ళు లాభపడటానికి అనేసరికి మనకి ఎక్కడన్నా ఏదైనా బ్యాడ్ వస్తుంది అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు రివర్స్ అయిపోయాడు.
అక్కడ ప్లేటు
రివర్స్ అయిపోయిన తర్వాత నా 1 ఇయర్ పాటు ఏం తీసుకోలేదు ఆయన. స్పెషల్ ప్యాకేజీలో భాగంగా ఆయన ఎప్పుడు కూడా నాకు తెలిసి ఏంటంటే ఎక్కువ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈయన ఎప్పుడైతే రివర్స్ అయ్యాడో వాళ్ళు కూడా ఇచ్చుండ్రు. సో ఆ టైంలో రాజకీయపరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. 2019లో అతను వెళ్ళిపోయాడు. 19 to 21 ఇంతకుముందు చెప్పినట్టుగానే రవికిరణ్ గారు 7,000 కోట్లు ఇచ్చారు జీవీఎల్ గారు అడిగితే అని చెప్పేసి అని 7,000 కోట్లు ఇచ్చారు అనేటువంటిది చెప్పారు. సో అసలు ఎన్ని వేల కోట్లు ఇచ్చారు ఏంటనేటువంటి తర్వాత విషయం. గతంలో జరిగిన దాన్ని మనం ఈ రోజున తవ్వుకుని చేసుకునేటువంటి పరిస్థితి వద్దు.
అవును
ఇప్పుడు నుంచి నాకు తెలిసి ఏంటంటే ఏపీ స్టేట్ బాగుండాలి అంటే కొన్ని వేల కోట్లు అవసరం ఒక్కొక్క డిపార్ట్మెంట్కి.
అవును,
సో ఆ డిపార్ట్మెంట్కి ఏ ఏ డిపార్ట్మెంట్కి ఎన్ని వేల కోట్లు అవసరం ప్రస్తుతానికి. ఫర్ ఎగ్జాంపుల్
రేపు వెళ్ళి పెట్టబోతున్నారేమో వాళ్ళంతా.
ట్రాన్స్పోర్ట్, అదే ట్రాన్స్పోర్ట్ ఉంది, లేదంటే R&D roads భవనాలు ఇలాంటివన్నీ ఉన్నాయి.
అవును అవును,
సో వాళ్ళ పార్టీ ఆఫీసులు కట్టుకున్నంత విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ కూడా రోడ్స్ అనేటువంటిది ఎక్కడ కూడా ఒక గంప మట్టి కూడా పోసింది లేదు.
రోడ్డు మీద అసలు శ్రద్ధ చూపించలేదు నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్. అవును
పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడంటే రోడ్డు కొంత ఆ ప్యాచ్లు చేయటం అలాంటిదే తప్ప చాలా ఏరియాల్లో రవాణా వ్యవస్థ అనేటువంటిది చాలా దరిద్రంగా ఉంది.
అవును, అక్కడేదో అధ్వానంగా ఉంది.
గ్రామీణ
నిన్న కాక మొన్న బత్తుల బలరామకృష్ణ గారి నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలో ఆయన రోడ్డు మీద తిరుగుతుంటే ఆడంతా బురదమయం నిన్న వానకి. సో ఎక్కడ నేను ఆంధ్ర ఎలక్షన్స్ అప్పుడు మొత్తం ఆంధ్ర మొత్తం తిరిగిన 13 జిల్లాల్లో దగ్గర దగ్గర 10 ఉమ్మడి 13 జిల్లాల్లో 10 జిల్లాల వరకు తిరిగితే 10 జిల్లాల్లో కూడా రోడ్లు, డ్రైనేజీలు, అసలు రోడ్లు అయితే అధ్వాన్నం అనమాట. ఏ బస్సు వెళ్ళినా కూడా బీభత్సమైన కుదుపులకు లోనవుతుంది. ఇక కార్లు సంగతి చెప్ప, గుంటల్లో పడిపోవడం, ట్రాక్టర్లు.
అవును అవును,
సో అది మెయిన్ కాజ్.
యాక్సిడెంట్స్ అవటం. నా కళ్ళ ముందే ఒక ఇద్దరు లేడీస్ నాకు తెలిసినంటే బస్.
ఎందుకు స్పీకర్ ఆముదాల వలస స్పీకర్ గారి నియోజకవర్గంలో రోడ్డు ఆయన ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి రోడ్డు దారుణంగా ఉంటే ఆయన రోజు అదే రోడ్లో తిరుగుతారంట. ఆ రోడ్లో ఎంతోమంది రోడ్లో యాక్సిడెంట్లు అయి చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయంట. అయినా కూడా మేము ఎలక్షన్ టైంలో, ప్రచారం టైంలో వెళ్తే ఆ రోడ్డు దుస్థితి అలానే ఉంది.
అవును, ఈ 5 సంవత్సరాల్లో అండి నేను చూసిన దాంట్లో రోడ్స్ అనేటువంటిది చాలా దరిద్రమైన పరిస్థితులు. ఏ పంచాయతీ కూడా డెవలప్ అయిన పరిస్థితులు అసలు లేవు. పంచాయతీ ప్రెసిడెంట్స్ దగ్గర పవర్స్ లేవు, అధికారుల దగ్గరే పవరు. వాళ్ళే కొంచెం అవినీతికి పాల్పడి ఏదైతే వాళ్ళకి లాభమో ఆ పనే చేస్తారో తప్ప పూర్తిగా అందరు అధికారులని కాదు, ఎక్కువ మంది. సో అదేవిధంగా ఎమ్మెల్యేస్ ప్లస్ వీళ్ళందరూ కూడా వాళ్ళనే ఎంకరేజ్ చేయటం. సో ఎవరి దగ్గర స్వయం ప్రతిపత్తి లేదు అక్కడ. సో ఆ పవర్స్ అనేటువంటిది డివైడ్ చేయాలి. ఈ స్పెషల్గా కొంత ప్యాకేజ్ అనేటువంటి తీసుకోవాలి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఇలా యాక్చువల్గా మంచి మంచి శాఖలు వచ్చినాయి ఆయనకి. ఆయన తలుచుకుంటే ఇంటికి 2 పండ్ల మొక్కలు ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రధానమంత్రి కూడా చెప్పారు జనరల్గా.
అవును, వాళ్ళ అమ్మ పేరు మీద.
ఇప్పుడు ఏంటంటే ప్రజలు ముందులో ఆరోగ్యంగా ఉండాలండి. ఏ పని చేయాలన్నా ముందర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళ ఆరోగ్యం చాలా ముఖ్యం. అనారోగ్యం పాలైతేనేమో వాళ్ళకి హెల్త్ స్కీమ్స్ ఉండాలి.
అవును,
సో దానికి ఏం కావాలి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత తెచ్చుకోవాలి, ఎలా చేయాలి ఏంటనేటువంటిది వీళ్ళు ఇచ్చేయాలి. పంచాయతీలు బాగుండాలంటే ఓన్లీ రోడ్లు ఏ కాదు, ముందర ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి.
యా,
మీరు ఏ గ్రామానికి వెళ్తా చూడండి, వ్యవసాయ పనులకి ఇప్పుడు బీహార్ నుంచి వచ్చి పనులు చేస్తున్నారు. ఇక్కడ పనులు చేయలేక కొంత ఈ వచ్చే పథకాల మూలంగా పనిని ఎగ్గొట్టే వాళ్ళు కొంతమంది. సో చాలా రకాల పరిస్థితులు ఉన్నాయి అక్కడ. సో ఈ పరిస్థితులన్నింటినీ కూడా చక్కబెట్టాలి అంటే ముందు కొంత స్పెషల్ ప్యాకేజ్ అనేది అవసరం. సెంట్రల్ గవర్నమెంట్లో వీళ్ళు ముఖ్య భూమిక వహిస్తున్నారు కాబట్టి, కేంద్రం కూడా వీళ్ళకి హెల్ప్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి, ఎక్కువ అప్పులు ఉన్నాయి కాబట్టి వచ్చిన డబ్బంతా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీస్కి, మిగతావి సంక్షేమానికి చాలా మైనస్ వేసుకోవాలి.
ఎక్కువ అమౌంట్ వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అవును
ఇంట్రెస్ట్ల రూపంలో చాలా పే చేయాల్సిన పరిస్థితి.
అవును
రాబోయే ఇంకో 15-20 సంవత్సరాలు కూడా ప్రజలు కూడా ప్రభుత్వం నుంచి ఎక్కువ మాకు ఈ ప్యాకేజీ కావాలి, ఆ ప్యాకేజీ కావాలి అనుకోకూడదు. ముందర డెవలప్మెంట్ కావాలి.
అవును, అప్పులు తీర్చే.
డెవలప్మెంట్ ఉంటే వీళ్ళు ఆరోగ్యంగా ఉంటే తర్వాత పరిస్థితులు అన్నీ చక్కబడతాయి.
రైట్ రైట్ పాపారావు గారు.
పవన్ కళ్యాణ్ గారికి దీని ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ముందర బాగుండాలి. వాళ్ళ కొనుగోలు శక్తి చాలా తక్కువగా ఉంది. ఇంటికి ఒక 2-3 పండ్ల మొక్కలు ఇచ్చి వాళ్ళని దాంట్లో ఏదైనా ఒక రకమైనటువంటి ప్యాకేజ్ ఇవ్వాలి. మీరు కూడా ఒక 3 సంవత్సరాలు 2 సంవత్సరాలు ఇది కనుక చేస్తే ఒక సంవత్సరం వస్తే మీ ఇంటి పన్ను తగ్గించేస్తాం అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళు ఆరోగ్యంగా తయారు చేయాలి ముందు ప్రజల్ని. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో వాళ్ళు అన్ని పనులు వాళ్ళు చేసుకోగలరు. అన్ని పనులు వాళ్ళు చేస్తే ఆటోమేటిక్గా ఎకానమీ కూడా పెరుగుతుంది.
అవును, ఆబ్వియస్లీ పెరుగుతుంది, యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు కాబట్టి.
అంతేగాని మీరు అంటే యాక్చువల్గా ఎంతసేపు రాని దాన్ని స్పెషల్ స్టేటస్ కావాలి, స్పెషల్ స్టేటస్ కావాలంటే అయ్యే పని కాదు. అందుకే ఏ స్టేట్కి లేదు లాస్ట్ 10 yearsలో. ఇప్పుడు మీరు చాలా వరకు నాకు తెలిసి తెలుసుకున్నారనుకుంటున్నాను నేను. ఇంకా ఇప్పటికీ ప్రజలందరూ కూడా బాగుండాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంటే పబ్లిక్కి ముందు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అనేటువంటిది బాగుండాలి. మెడికల్ వ్యవస్థ అంటే ఏదైతే ఆరోగ్యం అయితే ఉందో
అదేలేండి, విద్య, వైద్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు, వీటిల్లోనే వీటి మీదే ప్రజలు కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశారు ఈసారి.
విద్య లేని వాటి కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు.
లాస్ట్ టైం అదే కొరవడింది, వైద్యం విషయంలో కూడా కొరవడింది. అండ్ అలాగే
విద్యలో కొంచెం చేశారని చెప్పేసి అనేటువంటిది ఒక ఇది ఉంది కానీ బట్ ఎంత చేసినప్పటికీ ఇంకా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
అవును ఉంది, ఆవశ్యకత కూడా ఉంది. పాపారావు గారు ఉన్నారా?
ఉన్నాను సార్.
యా పాపారావు గారు.
వాళ్ళే తీసేశారు ఎక్కడ? ఓకే,
లేదు లేదు, వచ్చారు వచ్చారు. <laughs> యా,
చెప్పండి.
ఇందాక మీరు మాట్లాడుతా.